శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రజలు పోలీసులకు సహకరించాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ కోరారు. రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఆదేశాల మేరకు అంతర్గం మండలంలోని విజేజ్ అంతర్గంలో గోదావరిఖని ఏసీపీ అంతర్గం పోలీస్ సిబ్బందితో కలిసి మంగళవారం ఉదయం కార్డన్ సర్చ్ నిర్వహించారు. ప్రతి ఇంట్లో తనిఖీలు నిర్వహిస్తూ లైసెన్సులు లేని వాహనాలను, బండి కాగితాలు లేని వాహనాలను తనిఖీల్లో పట్టుకున్నారు. తనిఖీల అనంతరం వాహనదారులను మొదటి వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ గ్రామంలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు తారసపడితే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసమే కార్డన్ సర్చ్ నిర్వహించామని అన్నారు. నేటి తల్లిదండ్రులు తన పిల్లలను నిత్యం ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉండాలని, వారి సెల్ ఫోన్లను, వారి నడవడికను గమనిస్తూ ఉండాలని సూచించారు. నేటి యువత సెల్ వాడకం మూలంగా చెడు వ్యసనాలకు అట్రాక్ట్ అవుతున్నారని తెలిపారు. మగపిల్లలైనా ఆడపిల్లలైనా తల్లిదండ్రులు ఒకేలా చూస్తూ పిల్లలను అర్ధరాత్రి వరకు బయట తిరగకుండా చూసుకోవాలని తెలిపారు. గంజాయి, మత్తు పదార్థాల వినియోగంపై సమాచారం తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, సమాచారం ఇచ్చిన వారి పేర్లను గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు. అలాగే నేరాల నియంత్రణ కోసం గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
తెలియకుండా వాళ్ళు సెల్ ఫోన్ ఎందుకు లాకేస్తారు? మీ బిడ్డ చదువుకునే బిడ్డ, 10th class చదివే పిల్ల, మీరు చూడని సీక్రెట్లు ఆమె ఫోన్లో ఏముంటాయి? ఉండాలనా? అవసరమా? ఇది ఆలోచించండి. అట్లా లాకేసుకొని ఉన్నారు అని అంటే ఆ పిల్ల, ఆ అబ్బాయి, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఇంకెవరితోటో అబ్బాయితోటో అమ్మాయితోటో అనవసరంగా మాట్లాడుతుంది, లేదంటే చూడరాని విషయాలు చూస్తుంది. ఇది బండ గుర్తుగా పెట్టుకోండి. మీరు క్లియర్గా అడగాలి, నీకు ఫోన్ కొనిచ్చినా నువ్వు ఎందుకు లాకేసినావు, తీ చూపి ఏముంది, నేను చూడని. అవును కదా, 10th class పిల్లలు మీరు చూడని విషయాలు ఏముంటాయి వాళ్ళ దగ్గర? ఇంటర్మీడియట్ పిల్లలు ఉంటారు, డిగ్రీ పిల్లలు ఉంటారు. మీరు చూడకూడని విషయాలు, తల్లిదండ్రులకు తెలియని విషయాలు వాళ్ళకి ఇంకేముంటాయి? చదువుకునే విషయాలు మీకు తెలియాల్సినవి, దోస్తుల విషయాలు మీకు తెలియాల్సినవి, ఇంకేముంటుంది? ఏముంటాయి? అవునా కదా? మీరు మీ పెళ్ళానికి తెలియకుండా దాచుకోవాల్సినవి ఉన్నాయి అంటే మీ పెళ్ళం మిమ్మల్ని అనుమానించాల్సిందే కదా. అప్పు విషయం చెప్పాలి, ఆస్తుల విషయం చెప్పాలి, ఇంకెక్కడికైనా పోయే విషయం చెప్పాలి. మహా అంటే తెలియకుండా ఏమైనా తాగే తలిపే విషయాలు అది సెల్ ఫోన్లలో ఉండయి. అవి కాక ఇంకేమైనా ఉన్నాయంటే మిమ్మల్ని అనుమానించడం వల్ల తప్పేముంది? అవునా కదా? అట్లాగే మన పిల్లలు కూడా ఏం చేస్తున్నారు తప్పకుండా మీరు వాచ్ పెట్టాలి. దయచేసి మీ కుటుంబాలు బాగుండడానికి మేము చేసే విషయాల లోపల మీరు మంచిగా కోఆపరేషన్ చేసి ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.